నా పేరు దిలీప్ కుమార్ శర్మ. స్వామి రామానంద తీర్థ కూతురు మనవాడిని, స్వాతంత్ర సమరయోధుడి మనవాడిని. అయితే గోశాల 1920 30 అక్టోబరు 1920లో స్థాపించబడింది. స్వామి రామానంద తీర్థ గారి చేత స్థాపించబడింది. ఇప్పటికీ చెక్కు చెదరకుండా చాలా బాగా నడుస్తుంది. ఆవు జీవించినన్ని రోజులు రైతుకు లాభమే, ఆవు చనిపోయిన తర్వాత కూడా రైతుకు లాభమే. 33 కోట్ల దేవతలు ఆవులో ఉన్నాయంటారు. 33 కోట్ల దేవతలు కాదు నాయన, 33 కోట్ల జీవరాశులు ఆ ఆవు లోపల ఉన్నాయి. ఆ జీవరాశులు ప్రత్యేకమైన ఒక్కొక్క జీవరాశి భూమిని సారవంతం చేస్తుంది దాన్ని. తర్వాత రెండవది, నేను సొంతంగా 3 భాషల్లో గుజరాతీ, రాజస్థానీ, మరాఠీ, తెలుగు ఈ 4 భాషల్లో భాగవత సప్తాహాలు నిర్వహించినాను. భాగవత సప్తాహాలు నిర్వహించి 108 భాగవత సప్తాహాలు పూర్తయినాయి. 2014 నుంచి 18, 19 వరకు పూర్తయినాయి. 3 కోట్ల రూపాయలు వచ్చినాయి. 3 కోట్ల రూపాయలు, కోటి రూపాయలు ఖర్చు అయింది. 2 కోట్ల రూపాయలు నేను నా గోశాలకి దానంగా సమర్పించినాను. నాలో సమర్పణ భావన. మేము బ్రాహ్మణు, నేను నాకు సొంత ఇల్లు కూడా లేదు. ఇప్పుడు కూడా సొంత ఇల్లు లేదు, సొంతంగా ఏది లేదు. నేను పౌరోహిత్యం చేస్తాను. ఇక్కడ ఈ మన వనపర్తి జిల్లా పెదమారూరు లోపల నేను చేస్తాను. తర్వాత మా తాతయ్య వాళ్ళేమో అనంతపురం జిల్లా తాడిపత్రి దగ్గర చిక్కేపల్లి అని ఉంది. చిక్కేపల్లిలో మా తాతయ్య నాయనమ్మ వాళ్ళు ఉండేవాళ్ళు అన్నమాట. కాబట్టి నేను పౌరోహిత్యం మాత్రమే చేస్తాను. ఆర్ఎస్ఎస్లో సంఘ శిక్ష వర్గ నాది తృతీయ వర్ష అయింది. ఆర్ఎస్ఎస్ పూర్వ ప్రచారకుని కూడా. ధన్యవాద్. మరి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
Hi, this is Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.